మరి మీకు నిండదాకా మేము ఉండాలా? 20 రోజులకి ఏడుగు ఉండాలి నేను.
ధర ఎంత అన్నారు? ధర
ధర కదే 2330. మా గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి 500 ఇస్తాడని కదా, ఇక అవి వచ్చినాడు మేము తిన్నాడు.
500 తోటి 2300.
2830 రూపాయలు పడతాయి. ఇచ్చినాడు.
ఆగండి, ఆగండి.
వాడు ఇంకోటి వేసుకొని పోతాడు.
మసాలా పక్కన పెట్టాయా?
ఘోరం పరిస్థితి.
పోయినా లేదు ఇస్తారంటే పోయిన లారీలు ఆడ వండబెట్టుకొని సపరేగా వాపసు మళ్ళీ సరుకు చెత్త తీసుకుంటా లేకుంటే లేదని పంచాయతీ చేయలే. అప్పుడు ఎవరు చూసిండు? ఇక్కడ చూసినావా నువ్వు? ఆడ లారీలు అయ్యో రామ, అట్లా కాదు. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా,
చాలా మంది సావుకారులకు అమ్ముతారు. 2100 కొంటుర్రు. సావుకారులు ఎక్కువ కొంటుర్రు గవర్నమెంట్ కన్నా.
లారీలు పోయిన లారీలు ఆడ వండే పడేడుతున్నాయి. మళ్ళీ పోయి మనం మాట్లాడొచ్చుకుంటారు.
వేరే గవర్నమెంట్ కానీ సావుకారు ఉప్పలేసేట అన్నాడు. రోజుకు 6 లారీలు ఎత్తుతాడు, 6 లారీల ఒడ్లు ఎత్తుతాడు.
ఏ రేటు?
ఒక ఉప్పలేసేటు ఆయన 2000, 2100, 1900 ఒడ్లను బట్టి దొడ్డు
దొడ్డు దొడ్డు సన్నాయి సన్నవి
అన్నయ్య కొనడు ఆయన, అన్నయ్య కొనలేదు సార్. ఉన్నమాట చెప్తా.
చెప్పండి.
ఒక అమాలే రోజు 1,00,000 రూపాయలు వస్తాడు ఆయన అమాల వాళ్ళకి ఉప్పలేసాడు.
లోపల రానియండి ఆమె లోపల రాని. అమ్మ చెప్పు, నీ పేరేందమ్మా?
అంటే వచ్చిన రైతును ఎమ్మడే జర రాగానే పంపించడం మంచిది.
సార్ కొద్దిగా జరగండి.
వచ్చి నెలల కొద్దీ వారాల కొద్దీ ఇటు ఉండాలంటే మాకు ఇబ్బంది కదా సార్. మీరు ఆలోచించండి. వచ్చిన పోయినాక మళ్ళీ వాన పడే, వాన ఎండిన వాన పడే, వాన పడేసరికి మళ్ళీ అయిపోతే మళ్ళీ అంటే తరుగు వస్తున్నాయని మళ్ళీ వాపస్ లారీలకు మీరే పోయి ఆసాం మాట్లాడుకుంటూ ఉంటారు. ఆసాంలో ఏం మాట్లాడుకుంటాం? మీరు ఇక్కడ మేత రాకపోతే మేము చూసుకుంటాం. ఇక్కడ మేత పెడితే మళ్ళీ అడిగిపోయినాక మళ్ళీ వాపస్ ఆడిపోయి చూసుకుని మీరు చూసుకుంటున్నాను ఉంటారు. మీరు చెప్పండి ఆ విషయం చూసి
అదే అదే అది మాట్లాడడానికి వచ్చింది మీరు చెప్పిన.
కాంటాలు పెట్టుకునే వారికి రైతు జిమ్మదారితనం ఉంటుంది. కాంటాలు పెట్టిన తర్వాత మంచి ట్రాక్టర్ కొట్టించుకునే జిమ్మదారు, దానికి టార్పాలను కట్టే జిమ్మదారు, తడవకుండా చూసుకునే జిమ్మదారు, మిల్లుకు పోయిన తర్వాత చూసుకునే జిమ్మదారు, గాడికి పోయిన తర్వాత మళ్ళా మేము మళ్ళీ తడిసినాయి అక్కడ వాళ్ళు కాదు కదా, వాళ్ళు కాదు కదా,
ఇయ్యలేదు సార్. నేను అనేది మీరు తీర్చిందని నేను అంటలేను, కానీ మీరు ఇబ్బంది పెట్టినరా లేదా రైతును? మరి ఇయ్యాలే కాంట అయింది సార్ వాస్తవానికి ఏంటి. కానీ నేను ఇక్కడ ఉన్న వాళ్ళ నా గురించి కాదు నేను అన్నది.
ఆగమ్మా.
మేమే ఊర్లలో పోయి
నెల నుంచి స్టార్ట్ చేయాలి ఇట్లా ఒడ్లు కళ్ళలో నెల నెల.
అనుభవం ఉంది, అనుభవం నేను ఏమంటున్నానంటే ఒకటి, రైతు వచ్చిన వెంటనే సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం కనుక ఇమ్మీడియట్గా కాంటాక్ట్ చేసేసి రైతులు మళ్ళీ మిల్లు దాకా పోయే
ఇల్లు కనుకపోతే దోపిడీ రైతు.
ఇంకోటి సార్ ఎన్నో సార్, ఒక్క చిన్న చెప్పండి. ఒక్క 40 కిలోల సంచికి 30 రూపాయలు అమ్మాలైతే సార్, ఎత్తే వరకు లారీలకు ఎత్తే వరకు 40 కిలోల సంచికి 30 రూపాయలు, 22 రూపాయలేమో అమాలోళ్ళకు దడువాయికి, 8 రూపాయలు ఎత్తిన వాళ్ళకు, 30 రూపాయలు 40 కిలోల సంచికి 30 రూపాయలకు అందులోకి వేసుకుంటారు, 30 రూపాయలు పడుతుంది ఒక్క సంచికి, 40 కిలోల సంచికి. ఇక మామూలు గీములు ఇచ్చిపెట్టు అవన్నీ
అది దారుణం కదా సార్. 30 రూపాయలు అంటే దారుణం కదా సార్ అది. మరి దాన్ని ఎవరు ఖండించాలి, ఎవరు కంట్రోల్ చేయాలి?
30 రూపాయలు.
ఈ కిలోకు రూపాయి పడుతుంది.
అంటే గవర్నమెంట్ కొంటేనే మనం బాగుపడతాం.